Preview, preview.
ఏ విధంగా పార్టీకి సంబంధించి కానివ్వండి, ఎవరికి సంబంధించి కానీ, మిమ్మల్ని సంబంధించి కానీ ఎప్పుడు కూడా నేను ఒక మాట ఎవరి దగ్గరికి వెళ్ళొద్దని కానీ వారి దగ్గరికి వెళ్ళాలని కానీ చెప్పిన పరిస్థితి లేదు. ఈ నియోజకవర్గంలో ముప్పై సంవత్సరాల పాటు ముప్పై సంవత్సరాల పాటు రాజకీయం చేస్తూ నాకు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ఆయన నా యొక్క నాయకత్వాన్ని పెంచాలా, కొడుకు బలహీన వర్గాలకి అండగా ఉండాలని ఒక ఆలోచనతో విప్పు సంబంధించి పదవి ఇస్తే మిమ్మల్ని రావద్దనేటువంటి ఆపే పరిస్థితుల్లో కూడా నేను మాట్లాడిన విషయం కూడా మీకు అందరికీ తెలుసు. నేను వాస్తవంగా మీకు మనవి చేస్తున్నాను, డబ్బు కోసం పదవి కోసం కాదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి వెళ్ళాలంటే అందరూ భయపడే పరిస్థితి, ఏమైతుందనే పరిస్థితి అయినప్పటికీ కూడా ఆ కుటుంబం మీద విశ్వాసంతో జగన్మోహన్ రెడ్డి గారి నమ్మకంతో ఆ రోజున పార్టీలోకి వెళ్ళటం జరిగింది. డబ్బు శాశ్వతం కాదు, సంపాదించుకున్నారు వందల కోట్లు సంపాదించుకోనివ్వండి, ఎవరిని కూడా డబ్బుతో కాల్చరు, ఎవరిని కూడా డబ్బుతో కాల్చరు. ఎవరికి కావాల్సింది కూడా మొత్తం కూడా ఆ శ్మశానం ఉన్నటువంటి ఆ సంబంధించినటువంటి ఆరు అడుగుల స్థలం మొత్తం. కానీ అహంకారం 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 నెత్తికెక్కితే అహంకారం నెత్తికెక్కితే డబ్బు ఉన్మాదం ఉంటే ప్రజలే బుద్ధి చెప్తారని కూడా మీ అందరికీ మనవి చేస్తాను. అదే నేను ఎందుకు చెప్తున్నా అంటే సారీ, నేను ఎందుకు చెప్తున్నా అంటే తమ్ముడు ఆగలేదు, నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇదంతా కూడా బాధ,
జరిగిన బాధ
ఉన్నటువంటి బాధ. ఈ రోజున మనం చూస్తున్నా, నేను ఈ రోజు ఐదారు మిత్రులు మాట్లాడిన బాధ నాకు తెలియదు అసలు వాస్తవం కూడా. ఇంకా వచ్చే వాళ్ళు కూడా వద్దనే పరిస్థితి. నేను ఎవరినైనా ఈ నియోజకవర్గానికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరిని కూడా అతని దగ్గరికి వెళ్ళమని చెప్పలేదు, వద్దని చెప్పే పరిస్థితి లేదు. ఎప్పుడు కూడా ఒక మాట కూడా వద్దని చెప్పలేదు. నేను ఏ పరిస్థితులు కూడా చెప్పని పరిస్థితి కూడా మీతో ఒక మాట కూడా మాట్లాడే పరిస్థితి అయినప్పటికీ కూడా ఈ రోజున ఇది మంచి పద్ధతి కాదని కూడా మాత్రం వాళ్ళకి తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు ఇంకా భోజనం చేస్తున్నారు చాలా చాలా మంది కూడా.
నాకు ఇప్పటికే పన్నెండు గంటల ఒంటి గంటల నాకు కూడా కొంచెం షుగర్ ఉండే పరిస్థితి కూడా ఉంది కాబట్టి రెండు నిమిషాల్లో ముగిస్తాను. నేను ఒకటే మీకు మనవి చేస్తున్నాను, ఈ నియోజకవర్గంలో ఏ స్థాయిలో ఉన్నా ఎక్కడ ఉన్నా ఈ నియోజకవర్గ ప్రజల్ని, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల్ని మర్చిపోయే పరిస్థితి కాదనే విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఇది నా బాధ్యత. నా యొక్క గొంతుకలో ఊపిరి ఉన్నంత వరకు కూడా ప్రజలందరినీ, పల్నాడు ప్రజలందరినీ, మిమ్మల్ని కూడా మర్చిపోయే పరిస్థితి లేదనే విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తూ ఐక్యంగా ఉండండి. అనేకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. ఈ ఇబ్బందులు కూడా ఉన్నటువంటి పార్టీ దృష్టికి కూడా అనేక పర్యాలు కూడా తీసుకెళ్ళటం జరిగింది. నేను మొత్తం తిరిగాను. ఈ నియోజకవర్గానికి సంబంధించి దాదాపు కొన్ని గ్రామాల్లో తిరిగిన తర్వాత మా తమ్ముడు ప్లీజ్ ప్లీజ్ ఒకటి ఆలోచించాను. గ్రామాల్లో చూస్తే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. గ్రామాల్లో చూస్తే బడుగు బలహీన వర్గాల యొక్క పరిస్థితి, ప్రజా ప్రతినిధులుగా ఉన్నటువంటి బలహీన వర్గాలకు సంబంధించిన ప్రతినిధులుగా ఉన్నటువంటి బయటికి పంపను, కూర్చో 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 పరిస్థితి మనం చూసాం. నేను ఒకటే మనవి చేస్తున్నాను మీ యొక్క, ఎందుకంటే చివరిగా రెండు నిమిషాలు మాత్రం నేను చెప్తాను. ఇప్పటికే కాలాతీతమైంది కాబట్టి మీరందరూ కూడా ఒకటి ఆలోచించండి. వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు ఎవరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదని కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. మరొక విషయం కూడా మనవి చేస్తున్నాను. ఈ యొక్క ఈ యొక్క నియోజకవర్గానికి సంబంధించి కూడా మీ అభిప్రాయాన్ని నేను గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు కానివ్వండి, మీరు చెప్పే అభిప్రాయం కానివ్వండి, తప్పనిసరి కూడా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన అభ్యర్థిగా మీరందరూ కూడా నియోజకవర్గంలో నేనుంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచన కూడా చేయటం జరిగిన కూడా మనం చేస్తాం. తప్పనిసరి కూడా తప్పనిసరి కూడా ఈ విషయాన్ని, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక ఆలోచన ఉంది. ఈ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజున మనం అనేక విధాలుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించి సాధికారత న్యాయం కోసం ఈ వర్గాల అభివృద్ధి చెందాలంటే ఆలోచనతో పయనిస్తున్నటువంటి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తప్పనిసరిగా తీసుకెళ్తాను. ఈ నియోజకవర్గంలో రెండు పర్యాలుగా చేసినట్టు నాకు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోని, జగన్మోహన్ రెడ్డి గారి అండదండలతోని టికెట్ ఇస్తారని కూడా నేను ఆశిస్తున్నాను. మీరందరూ కూడా మీరందరూ కూడా ఆయన ఆయన యొక్క ఆశీస్సులతోని, ఆయన యొక్క అండదండలతోని నేను ఆయన కోరుతాను. తప్పనిసరి కూడా ఆయన ఆదేశాలతో ఈ నియోజకవర్గంలోనే పోటీ చేయడం జరుగుతుంది. ఈ నియోజకవర్గంలో తప్పనిసరి కూడా మీరు ఆశీస్సులు నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ.